హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు కదండి. ఈరోజు ఈ వీడియోలో అయితే చూడండి, ఇదిగోండి ఈ బ్లౌజ్ చూసారా? ఇది ప్రిన్సెస్ కట్టు నెక్ డిజైన్. ఇదిగోండి, ఇది ఈ కట్ వర్క్ నెక్ డిజైన్ అయితే ఇది కస్టమర్ నాకు పిక్ పంపించారు, రిఫరెన్స్ పిక్ అయితే పంపించారు, అది చూపిస్తాను మీకు. ఇది చూసారండి, చాలా నీట్గా బొటిక్ స్టైల్లో ఫినిషింగ్ వచ్చేలాగా మీరు ఇంట్లోనే ఎలా స్టిచ్చింగ్ చేయొచ్చో ఈ వీడియోలో క్లియర్గా అయితే మీకు సింపుల్గా అండి, చాలా ఈజీ మెథడ్లో చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ టైం మన ఛానల్ కనుక చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఇది బోట్ నెక్ హై నెక్ అయితే బ్యాక్ పార్ట్ కట్ చేసేసుకుంటాం కదా, మీరు కట్ చేసిన తర్వాత ఇది నెక్ డీప్ ఇక్కడికి ఉంది. ఇది ఈ కస్టమర్కి వచ్చేసి ఈ బ్లౌజ్కి నెక్ డీప్ అయితే ఇక్కడ నుంచి ఇక్కడికి 3.5 ఇంచెస్ అయితే తీసుకోవాలి. ఇది ఇంకా సైజుని బట్టి తీసుకోండి. ఇదే సైజు వారికి ఇక్కడికైతే నేను ఇది బ్యాక్ ఉక్సులు కాబట్టి నేను 3.5 తీసుకున్నానండి, లేదంటే మీరు 3 ఇంచెస్ తీసుకోండి సరిపోతుంది. ఇక్కడికి ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకోవాలి నెక్ దగ్గర నుండి మిడిల్ కిందకి, అక్కడ నుంచి ఇదిగోండి. ఇప్పుడు ఇక్కడ నుండి మనం ఈ డిజైన్కి ఈ ప్యాటర్న్కి అయితే ఇలా ఒక లైన్ వేసుకోవాలి. తర్వాత అక్కడ కింద నుంచి అయితే 2 ఇంచెస్ తీసుకోవాలండి, ఇది ఇక్కడ నుంచి కిందకి. ఇప్పుడు ఇలా రౌండ్గా మార్కింగ్ వేసుకోండి. నేను చూపిస్తున్న విధంగా మీరు సేమ్ ఇదే విధంగా ఈ బ్లౌజ్ అయితే కట్ చేసుకోండి. ఇది వచ్చేసి 32 ఇంచెస్ సైజు, ఓకేనా. ఇక్కడ నేను చూడండి, ఇది 3 కట్సే కాబట్టి నేను చేత్తోనే డ్రా చేస్తున్నానండి, మీరు కూడా అలానే డ్రా చేసుకోండి. మనం ఏదన్నా క్యాప్ పెట్టినా ఇలాంటిది ఏదైనా పెట్టినా కరెక్ట్గా అయితే సెట్ కావట్లేదు, నేను కూడా చూశాను. అయితే నేను అందుకని చెప్పి ఇలా హ్యాండ్తోనే మార్కింగ్ చేశాను చూడండి. ఇలా ఇక్కడ కట్స్ వచ్చేలాగా మూల మీద షార్ప్గా ఇలా లైన్లు వచ్చేలాగా మీరు స్కాలప్ డిజైన్ లాగా వేసుకోండి, మార్కింగ్ వేసుకోండి. ఇలా 3 లైన్ ఓన్లీ 3 అంటే మూడే మూడు కట్స్ అయితే పెట్టేసుకోండి. ఈ విధంగా మార్కింగ్ వేసుకొని దీన్ని అయితే ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ బాక్సు అర్థమైంది కదా మీకు. ఇది 32 సైజు, ఈ సైజు వరకు 3 ఇంచెస్, ఇంకా ఒక పావు ఇంచు తక్కువే పెట్టుకోండి ఈ వెడల్పు అనేది, లేదంటే ఎక్కువైపోతుంది, నెక్ విడుతూ సైడ్కి వచ్చేస్తుంది. కాబట్టి మీరు 2.5, 2 పావు తక్కువ 3 ఇంచులు తీసుకోండి. ఇక్కడ నేను ఉక్సులు పట్టి కాజాలు పట్టి వేస్తున్నాను కాబట్టి నేనేం చేశానంటే 3.5 ఇంచెస్ అయితే తీసుకున్నాను. ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకొని కట్ చేసేసుకోవాలి. నెక్ డీప్ ఎంత ఉంటే అంత పెట్టేసుకోండి. మీ ఇచ్చిన ఆది బ్లౌజ్కి ఎంత ఉంటే అంత నెక్ డీప్ పెట్టేసి వెడల్పు మాత్రం పావు తక్కువ 3 ఇంచులే తీసుకోండి. 32 30 వరకు అయితే తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా మనం ఇలా క్యాన్వాస్ వేసుకోవాలి. నేను ఇక్కడ బక్రం వేస్తున్నానండి. ఇది షర్ట్స్కి జెంట్స్ షర్ట్స్కి వేసేది బకరం తీసుకున్నాను. ఎందుకంటే కొంచెం ఎక్కువ స్టిఫ్నెస్ కావాలని చెప్పి నేను వేస్తున్నాను కావాలని. ఇది బకరం వేసి దీనికి లైనింగ్ వేసి అటాచ్ చేశాను. ఇలా అటాచ్ చేసేసుకోండి నీట్గా, లేదు గమ్ముతో అతికించేసుకోవచ్చు. చుట్టూ మాత్రం ఫోల్డింగ్ అయ్యేలాగా నీట్గా ఉండడం కోసం అంచులు స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అయితే ఈ లైనింగ్ మళ్ళీ నెక్కి చుట్టూ కూడా అతికించేసుకోవాలి. ఇది కూడా ఇక్కడ మీరు గమ్ముతోనే అతికించేసుకోండి. క్యాన్వాస్ వేసుకుంటే మనం దీన్ని వేరే పద్ధతిలో కట్ చేసుకోవచ్చు, స్టిచ్ చేసుకోవచ్చు. ఎందుకంటే అది లైనింగ్కి స్టిఫ్ అవుతుంది, అతుక్కుంటుంది. ఐరన్ చేస్తే అతుక్కుంటుంది. క్యాన్వాస్ అయితే మీరు ఇలా పెట్టేసి కింద క్లాత్ వేస్ట్ లైనింగ్ క్లాత్, పైన క్యాన్వాసు, తర్వాత మళ్ళీ ఇప్పుడు మనం కట్ చేసిన బ్లౌజు లైనింగ్ పీసు వేసి ఐరన్ చేసేయండి. ఐరన్ చేస్తే స్టిఫ్ అవుతుంది. స్టిఫ్ అయిపోయిన తర్వాత ఇలా ఒక స్టిచ్ వేసేసుకొని కట్ చేసేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఇంకా ఈజీగా స్టిచ్ చేయాలి అనుకుంటే కనుక ఆ విధంగా ఐరన్ చేసి కట్ చేసుకొని స్టిచ్ చేసుకోండి. ఇక్కడ నేను బకరం వేస్తున్నాను, చాలా స్టిఫ్గా నిలబడాలి అని చెప్పి ఇక్కడ కరువు షేపు కట్స్ అనేది నీట్గా రావాలని నేను బకరం వేసానండి. ఇది చాలా బాగా వచ్చింది, బోటిక్లో వేసే ఫినిషింగ్ అయితే వచ్చిందండి. కాబట్టి నేనైతే ఇది మీకు చెప్తున్నాను. మీరు కూడా ఇంట్రెస్ట్ ఉంటే ఈ విధంగా ఫినిషింగ్ బాగుండాలి అంటే కనుక ఇలా వేసుకోండి. ఈ రెండు మాత్రం మనం అతికించేసుకోవాలి ఇలా నీట్గా, లోపల ఏమి ఖర్చు కనిపించకుండా నీట్గా ఉంటుంది. ఇప్పుడైతే దీన్ని మనం కట్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ అయినా వేసుకోండి, లేదంటే గమ్ముతో అన్న అతికించేసుకోండి. తర్వాత ఇలా కట్ చేసేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఏది ఈజీ అనిపిస్తే అలా అతికించుకోండి, అటాచ్ చేసేయాలన్నమాట. మనకి ఇది స్టిఫ్నెస్ కోసం ఈ విధంగా మనం దీన్ని ఖర్చు అంతా కట్ చేసుకోవాలి. వీడియో లెంత్ అవుతుంది కదా, నేను కొద్దిగా ఇక్కడ స్కిప్ చేస్తున్నానండి, మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. చూడండి, ఇదిగోండి ఇలా మనం దీన్ని అయితే నేను స్టిచ్ చేశాను కాబట్టి కటింగ్ చేసినా ఇక్కడ విచ్చులు పోదు, నీట్గా ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇది main fabric. Main fabric right side ఇలా పైకి వేసేయండి. ఇప్పుడు దీన్ని చూడండి, నేను చూపిస్తున్నాను. ఇక్కడ నేను అతికించిన లైనింగు కనపడుతుందేమోనని చూపిస్తున్నాను. ఇక్కడ లైనింగ్కి జాయింట్ వేశాను కదండి, ఆ క్లాత్ ట్రాన్స్పరెంట్గా ఉంటే కనుక మనం దాన్ని లోపలికి వెళ్ళేలాగా వేసుకోవాలి. అంటే ఫ్యాబ్రిక్ వైపు కాకుండా లోపలికి అట్లా కనపడకుండా ఉండేలాగా చూసి దానిని బట్టి వేసుకోండి. ఇక్కడ నేను లోపలికి వేసి అంటే ఫ్యాబ్రిక్ వైపుకి వేసేస్తున్నాను, ఎందుకంటే కనిపించట్లేదు. ట్రాన్స్పరెంట్గా అయితే లేదు, బాగానే ఉంది. సేమ్ స్టిచ్ వరకే కనపడుతుంది, ఇక్కడ జాయింట్ అనేది కనిపించట్లేదు. కాబట్టి ఇదిగోండి ఇలా వేసేసుకోండి. ఇట్లా మనం వేసుకుంటే అదేమవుతుందంటే లోపలికి వెళ్ళిపోతుంది.
ఇలా ఇక్కడైతే ఒక గుండు సూది పిన్ను పెట్టేసుకోండి, సూది కానీ. ఈ విధంగా ఇలా మనం ఒక పాదం ఖర్చు ఎంతైతే ఒక పావు ఇంచు ఖర్చు పెట్టుకొని కట్ చేసుకుంటామో అంత ఖర్చు పెట్టి ఇలా చుట్టూ కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ నేను స్ట్రైట్గా వేసేస్తున్నాను చూడండి. ఫస్ట్ నెక్ రౌండ్ స్టిచ్చింగ్ వేసేస్తున్నాను. ఇక్కడ ఈ నెక్ తిప్పేటప్పుడు కదులుతుందని చెప్పి పిన్నులు అయితే పెట్టాను, కానీ ఫస్టే నెక్ రౌండ్ వేసేసుకుంటే మనకి ఇక్కడ ఎట్లాగో మనం కటింగ్ చేయాలి కాబట్టి క్లాత్ కట్ చేసి వేసాం కాబట్టి ఇక్కడ అక్కడ క్లోజ్ అయిపోతుంది. కాబట్టి నేను ఇక్కడ ఇలా చుట్టూ ఫస్ట్ నెక్ స్టిచ్ చేసేసాను, క్లోజ్ అయిపోతుంది చూడండి, చూపిస్తుంది ఇక్కడ క్లోజ్ అవుతుంది కాబట్టి. ఇట్లా ఇప్పుడు మనం ఆ రౌండ్ కరువు అనేది తిప్పుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. అంటే స్కాలప్ డిజైన్ పాదం ఖర్చు పెట్టే స్టిచ్ వేయాలండి. ఇక్కడే మెయిన్ మనకి ఫినిషింగ్ రావాలి అంటే కనుక మీరు ఇక్కడ ఇదిగోండి ఇట్లా లేపుతూ పక్కకి పాదాన్ని పైకి నెట్టి క్లాత్ని పక్కకు నెట్టుకుంటూ ఇలా తిప్పుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా ఒక లైన్ వేసి తర్వాత ఒక లైన్ అలా వేయకూడదు. అలా వేస్తే కరువు షేప్ నీట్గా రాదు స్కాలప్. కాబట్టి మనం ఏం చేయాలంటే అది కొంచెం వేసి మళ్ళీ పాదాన్ని పైకి లేపి మళ్ళీ స్టిచ్ వేసుకోవాలి. అట్లా వేసుకోవాలి. మళ్ళీ ఈ పక్క ఈ సైడ్కి వచ్చినప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇప్పుడు నేను స్టిచ్ చేస్తున్నాను చూడండి. ఇట్లా కొంచెం స్టిచ్చింగ్ వేసానా, పైకి లేపాను పాదాన్ని. ఇప్పుడు మళ్ళీ కొంచెం స్టిచ్ వేసాను, మళ్ళీ కొద్దిగా అట్లా కొంచెం కొంచెం తిప్పుకుంటూ మనం రౌండ్ అనేది స్టిచ్ వేసుకోవాలి. రౌండ్గా కుట్టుకోవాలి. ఇలా స్టిచ్చింగు చేయాలి. అట్లా చేస్తేనే మనకి ఇక్కడ రౌండ్ అనేది స్కాలప్ డిజైన్ నీట్గా వస్తుంది. చూడండి ఇట్లా ఈ విధంగా ఇక్కడికి వచ్చేసరికి ఇలా తీసేయచ్చు. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ స్టిచ్ వేసాం కాబట్టి ఆ రెండు దగ్గరికి స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఖర్చు అంతా కట్ చేసేసుకోండి. చాలా ఈజీ అండి. మీరు నిదానంగా ట్రై చేశారంటే కనుక చాలా ఈజీగా మంచిగా అయితే ఇలా డిజైన్స్ స్టిచ్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు ఎక్కువగా క్లాత్ కట్ చేయకండి. మెయిన్ ఫ్యాబ్రిక్ కొంచెం ఎక్కువే ఉంచుకోండి, ఎందుకంటే అది పల్చగా ఉంటుంది కాబట్టి దారపోగులు వచ్చేస్తే మళ్ళీ విచ్చిలిపోతుంది. మనం రివర్స్ వేసినప్పుడు విచ్చులుకుంటుంది, విడిపోతుంది క్లాత్ అనేది. కాబట్టి మనం ఏం చేయాలంటే కొంచెం ఎక్కువే ఉంచుకొని కట్ చేసుకోవాలి. ఈ మూలలు కూడా కరెక్ట్గా కొంచెం దగ్గరగా అయితే ఇలా కటింగ్ పెట్టేసుకోండి. ముందు వేసిన స్టిచ్చింగ్ ఉంది కదా, అప్పుడు ఆ స్టిచ్ దగ్గరికి వేసుకోండి. మరీ దగ్గరికి వేయకండి, చిరిగిపోతుంది. అట్లా అయితే మనం ఈ విధంగా దీన్ని కటింగ్స్ పెట్టేసుకోవాలి. తర్వాత దీన్ని రివర్స్లో వేసుకోవాలి.
ఫ్రెండ్స్, అర్థమైంది కదండి మీకు? అర్థమైతే కనుక ఖచ్చితంగా లైక్ చేసి ఎలా ఉందనేది కామెంట్ చేయండి, కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అర్థం కాకపోయినా సరే ఎలా మీకు ఇంకా ఏ విధంగా ఏదైనా డౌట్ ఉంటే ఆ డౌట్ రూపంలో మీరు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఇప్పుడు ఇక్కడ ఇది బక్రం అని చెప్పాను కదా, గట్టిగా ఉంటుంది, స్టిఫ్నెస్ ఎక్కువ ఉంటుందండి బక్రానికి. ఇది ఇట్లా మనం కొంచెం టైం పట్టింది నాకు, ఎందుకంటే మీకు చూపించాలి కాబట్టి కొంచెం ఇక్కడ టైం తీసుకుంది. మీరు అదేవిధంగా నిదానంగా అయితే ఇలా ప్రెస్ చేసుకోండి, వేలుతో బయటికి ఈ స్కాలప్ డిజైన్ని బయటికి తీసుకురావాలి. ఇక్కడ దగ్గరికి స్టిచ్ వేయటం వల్ల అది కోణంలా వచ్చింది కదండి చివరికి. ఇదిగోండి, ఇది తిరగడానికి కొంచెం టైం పట్టింది. అయినా సరే ఈ స్క్రూతోనో లేదంటే ఒక గట్టిగా ఉన్న కొద్దిగా పొల ముక్కతోనో దీన్ని బయటికి తీసుకురావాలి. ఒక లేదంటే మనకి ఊసలు సువ్వలు ఉంటాయి కదా, అట్లాంటి దానితోనైనా ఇలా బయటికి నెట్టుకుని తర్వాత నేను కొంచెం స్క్రూతో నెట్టిన తర్వాత ఇక్కడ సూదితో బయటికి తీసుకొస్తున్నాను. ఎందుకంటే మనకి ఆ స్టిఫ్నెస్ రావాలి అంటే కనుక కొంచెం ఎంత కష్టపడితేనే కానీ ఆ స్టిఫ్నెస్ రాదండి. క్యాన్వాస్ వేస్తే చాలా ఈజీగా తిరిగిపోతుంది, రివర్స్ అయిపోతుంది క్లాతు. కాకపోతే మనకి ఉతికేసిన తర్వాత అది కూడా బాగా పల్చగా అయిపోతుంది. సరే బక్రం వేస్తే ఎలా ఉంటుందని చెప్పి నేనైతే దీంతో ట్రై చేశాను. ఇదిగోండి, ఇట్లా ఓపెన్ చేసిన తర్వాత మనం గోరుతో రఫ్ చేసుకోవాలి. నీట్గా వాటిని సరి చేసుకొని గోరుతో రఫ్ చేసుకుంటే అలా అణిగి ఉంటుంది. తర్వాత మనం స్టిచ్ వేసుకోవచ్చు. ఓకేనా? ఇట్లా మూలలు వచ్చేసరికి నేను ఏ విధంగా అయితే ఇలా ప్రెస్ చేస్తున్నాను అటు ఇటు దాన్ని ఆ విధంగా అయితే మీరు కూడా ఇట్లా చేయండి. నీట్గా అది షేప్ అనేది నీట్గా వస్తుంది. ఇది సెకండ్ వైపు స్కాలప్ డిజైను. ఈ మూల మీద ఇది కూడా ఇలా సూదుతో అయితే బయటికి తీసుకొస్తున్నానండి. చూడండి, నీట్గా అయితే ఇది మొత్తానికి ఇలా వచ్చేసింది. చూడండి, ఇక్కడ కొంచెం దారం పోగులు వచ్చినాయి సూది తగిలేసరికి. మీరు దాన్ని చూసి నీట్గా ఎక్కువగా సూదిని పెట్టేసి మనం ఎక్కువ లాక్కూడదండి. లాగితే మళ్ళీ దార పోగులు వచ్చేస్తే తర్వాత బ్లౌజ్ అంతా పాడైపోతుంది. కాబట్టి మీరు చూడండి నేను ఏ విధంగా అయితే వేసానో అలా నిదానంగా వర్క్ వర్క్ అనేది నీట్గా నిదానంగా చేయాలి, ఓపికగా చేసుకోవాలి. తర్వాత అప్పుడు మనకి ఈ ఫినిషింగ్ అనేది వస్తుంది బ్లౌజ్ స్టిచ్ చేసిన తర్వాత. చూడండి, ఇదిగోండి ఇక్కడ నేను ఇలా మూల మీద వచ్చేసరికి అది గట్టిగా ఉండేసరికి ఫోల్డింగ్ ఉంటుంది. ఫోల్డింగ్ దగ్గర అటు ఇటు ప్రెస్ చేస్తే నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు దీని మీద ఇలా స్టిచ్ వేసేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ చేసేటప్పుడు చివరికి వేసుకోండి, అలా అని యువతలకి రాకూడదు, అవతలకి పడకూడదు, చివరిగా నీట్గా వేసుకోండి. ఫ్రెండ్స్, అర్థమవుతుంది కదండి మీకు? అర్థమైతే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. ఎలా ఉందనేది కామెంట్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా వీడియోస్ ఉన్నాయి మీకు. బిగినర్స్, టైలరింగ్ బిగినర్స్ అయితే కనుక మీకు యూజ్ అయ్యే వీడియోస్ అయితే చాలా ఉంటాయి మన ఛానల్లో. ఇంకా ఈ కట్ వర్క్ డిజైన్, పైపింగ్ వేసింది, లోడ్ పైపింగ్ ఎలా స్టిచ్ చేయాలి అనేది ప్రతిదీ కూడా వీడియోస్ అయితే ఉన్నాయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. మీకు ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇదిగోండి నేను స్టిచ్ చేసేసాను ఫైనల్గా అయితే. ఇది బ్లౌజ్ ఓన్లీ బ్యాక్ నెక్ వరకే మీకు స్టిచ్ చేసి చూపిస్తున్నాను. ఇలా మొత్తం అంతా స్టిచ్ చేసిన తర్వాత మనం లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కలిపి స్టిచ్ వేసేసుకోవాలి. దీనికి ఉక్సులు పట్టి, కాజాల పట్టి కూడా వేసేసాను. అది కూడా మీకు స్టిచ్ చేసి చూపిస్తాను ఎలా స్టిచ్చింగ్ వేసుకోవాలనేది. మీరు ఇదే సైజు పెద్ద అంటే 32 సైజు అనుకోండి, ఇదే సైజు అయితే ఇదే ఆది పెట్టేసుకోండి. బాక్స్లో డ్రా చేసుకొని నెక్కు విడుతు, neck deep 10 inches, neck విడుతు వచ్చేసి 3.5 ఇంచెస్ తీసుకున్నాను. షోల్డర్ వచ్చేసి 7.5 ఇంచెస్, అంటే వన్ సైడ్ ఫుల్ షోల్డర్ 15, 15లో సగం తీసుకోవాలి. తీసుకొని మార్కింగ్ వేసుకొని చంక డౌన్ కోసం కూడా 7.5 ఇంచెస్ అయితే తీసుకొని ఎంత మనకి చెస్ట్ లూజ్ని ఆర్మ్ లూజ్ని మ్యాచ్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా దీన్ని అయితే మనం కట్ చేసుకున్న తర్వాత నెక్ కట్ చేసుకొని ఇలా స్టిచ్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే ఇది రెండు కలిపి అటాచ్ చేసిన తర్వాత మీరు దీన్ని కట్ చేసేసుకొని ఇప్పుడు నేను దీనికి బ్యాక్ ఓపెన్ పెట్టేశాను. అది ఎలాగో చూపిస్తాను. డాట్స్ తర్వాత వేసానండి. ముందైతే ఉక్సులు పట్టి కాజాల పట్టీకి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ రెండు సమానంగా రావాలి, కరెక్ట్గా రావాలి. ఇక్కడ నెక్ చూడండి, అసలు ఆ రెండు కూడా సమానంగా వచ్చేసింది. ఇప్పుడు ఇలా కట్ చేసేసుకోండి. బ్యాక్ ఓపెన్ అయితేనే, బ్యాక్ ఓపెన్ లేకపోయినా కూడా బాగుంటుంది. దీనికి నెక్ విడుతు కొద్దిగా తగ్గించుకుంటే ఒక హాఫ్ ఇంచు సరిపోతుంది.
ఇట్లా డాట్స్ వేసిన తర్వాత ఇక్కడ నడుం బెల్ట్ వేసుకోండి. ఇది దీనికి పైపింగ్ లేదు కాబట్టి నేను ఇక్కడ పైపింగ్ వేయలేదు. నెక్ నార్మల్ నెక్కే కాబట్టి పైపింగ్ వేయలేదు. ఇక్కడ నెక్కుకి పైపింగ్ వేస్తే ఇక్కడ కూడా పైపింగ్ వేసుకుంటే చాలా బాగుంటుంది నీట్గా. ఇలా బ్యాక్ పార్ట్ డాట్స్ వేసేటప్పుడు ఒక పావు ఇంచు పావు ఇంచు అంటే మార్కింగ్ వేసుకోవాలి. మనం మార్కింగ్ చేసుకోకపోయినా ఒక పావు ఇంచు ఖర్చు పెట్టుకొని ఇలా డాట్స్ వేసుకోండి. ఇక్కడ నడుం బెల్ట్ వేసేసుకోవాలి.
ఇక్కడ మనం స్టిచ్ చేసేదాన్ని బట్టి ఫినిషింగ్ వస్తుందండి, చాలా నీట్గా ఉంటుంది. ఇదైతే మాత్రం బొటిక్ లెవెల్లో ఫినిషింగ్ అయితే వచ్చింది, చాలా బాగుంది.
ఇలా రెండు ఇలా డాట్స్ వేసేసి ఈ రెండు రెడీ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఉక్సులు పట్టి కాజాల పట్టి వేసుకోవాలి. చూడండి, ఇది ఉక్సులు పట్టీకి నడుం బెల్ట్ వేసిన తర్వాత దాన్ని ఫోల్డ్ చేసేసుకోవాలి. అది పైకి కనిపించకూడదు, లోపలికి వెళ్ళాలి. ఇక్కడ కూడా లైనింగ్ని ఫోల్డ్ చేసి ఇలా స్టిచ్ వేసేసుకుని ఇక్కడ కూడా ఫోల్డ్ చేసుకోవాలి. నెక్ ఫినిషింగ్ అయిపోయింది కాబట్టి, స్టిచ్చింగ్ కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇక్కడ లైనింగ్ని ఫోల్డ్ చేయాలి. ఇదిగోండి, ఇక్కడ ఇలా ఫోల్డ్ చేసేసుకొని లోపలికి ఇప్పుడు లైనింగ్ని కూడా ఫోల్డ్ చేసుకోవాలి. కరెక్ట్గా వచ్చేలాగా వేసుకోండి, హెచ్చు తగ్గులు రాకూడదు. బ్యాక్ పార్ట్ కనపడుతుంది పైకి కాబట్టి ఉక్సులు పట్టి కాజాలు పట్టి లైనింగ్ ఎక్కడ కనిపించకుండా నీట్గా వేసుకోండి కరెక్ట్గా, చాలా బాగుంటుంది. బొటిక్ లెవెల్లో ఫినిషింగ్ రావాలి అంటే కనుక ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ చాలామంది బిగినర్స్ చేస్తూ ఉంటారు. అట్లా పొరపాటు జరగకుండా నీట్గా స్టిచ్ చేయాలి అంటే ఇదిగోండి, ఇక్కడ నెక్కుకి ఎంత అయితే ఉందో అంతకే లోపలికే పెట్టుకోవాలి లైనింగ్, పైకి కనిపించకూడదు. పైకి ఎక్కడ కూడా మెయిన్ ఫ్యాబ్రిక్కే కనిపించాలి మనకి. ఈ విధంగా స్టిచ్ వేసేసుకోండి. ఉక్సులు పట్టి ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ హెమ్మింగ్ చేస్తే నీట్గా ఉంటుంది. చూడండి ఎంత నీట్గా వచ్చింది కదా. ఇప్పుడు కాజాలు పట్టి ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తాను.
ఇక్కడ కాజాల పట్టీకి మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకుంటే బాగుంటుందండి. ఇక్కడ ఇది క్లాత్ ఎక్కువ మిగలలేదు, సరిపోలేదు కాబట్టి నేను లైనింగ్ని వేస్తున్నాను. మీరైతే ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రికే మనకి బ్లౌజ్ పీస్ ఏదైతే స్టిచ్ చేసామో అదే పీస్ని ఇక్కడ కాజాల పట్టీ వేసుకోవాలి. బ్యాక్ ఓపెన్ పెట్టినప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ కంపల్సరీగా వేసుకోండి, ఇక్కడ నీట్గా ఉంటుంది. ఓకేనండి, ఇదిగోండి ఇది లైనింగ్ వేసాను కదా, ఈ లైనింగ్ని ఇలా ఫోల్డ్ చేసి పైన స్టిచ్ వేసుకోవాలి, స్టిచ్చింగ్ మీద వేసుకోవాలి. తర్వాత మిడిలో ఇంకో స్టిచ్ వేసుకోవాలి.
ఇక్కడ కూడా ఖర్చు పైకి కనిపించకుండా వేసుకోండి, నీట్గా కరెక్ట్గా రావాలి.
ఈ విధంగా మనం హెమ్మింగ్ చేస్తే చాలా నీట్గా ఉంటుంది. చూశారు కదండి, చూడండి ఇప్పుడు ఎంత నీట్గా ఉందో. ఇట్లా కరెక్ట్గా రెండు సమానంగా వచ్చేసినాయి, చాలా బాగా వచ్చింది. మీరు ఇదే మోడల్లో స్టిచ్ చేయాలి అనుకుంటే కనుక ఇలా ఖచ్చితంగా మన వీడియో చూసి స్టిచ్చింగ్ చేయండి. ఖచ్చితంగా మీరు చాలా బాగా స్టిచ్చింగ్ చేస్తారు, సక్సెస్ అవుతారు కస్టమర్ బ్లౌజ్ని స్టిచ్చింగ్ చేస్తే కనుక. ఇదిగోండి ఇలా నీట్గా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకెందుకు ఆలస్యం, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.